Pan India star Prabhas హీరోగా Maruthi దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా the రాజా సాబ్. తాజాగా ఈ సినిమా నుంచి టీజర్ రిలీజవగా ఆ టీజర్కు ఫ్యాన్స్ నుంచి సూపర్ రెస్పాన్స్ వస్తుండగా కొందరు మాత్రం టీజర్లోని విఎఫ్ఎక్స్ గురించి కామెంట్ చేస్తున్నారు. మొదట్లో Maruthi తో సినిమా అన్నప్పుడు వద్దు బాబోయ్ అన్న వాళ్లే ఇప్పుడు రాజా సాబ్ టీజర్ గురించి గొప్పగా చెప్తున్నారు. ఏదైతేనేం Maruthi నుంచి ఎవరూ ఊహించని అవుట్పుట్ రాజా సాబ్ టీజర్ రూపంలో వచ్చేసింది. టీజర్లో Prabhas ను వింటేజ్ లుక్లో చూపించడంతో పాటు Horror Comedy కథను Maruthi డీల్ చేసిన విధానం అందరినీ మెప్పించింది. సో సినిమా గురించి ఇక అనుమానాలు పెట్టుకోనక్కర్లేదు. రాజా సాబ్కు సంబంధించిన అన్ని డౌట్లు తీరినట్టే. టీజర్ లాంచ్ ఈవెంట్లో భాగంగా మీడియా అడిగిన పలు ప్రశ్నలకు డైరెక్టర్ Maruthi సమాధానమిచ్చాడు. అందులో భాగంగానే the Raja Saab cinema run time గురించి మాట్లాడాడు Maruthi. రాజా సాబ్ నిడివి 3.5 గంటలుంటుందని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడు Maruthi. ఈ సినిమాను హాలీవుడ్కు తీసుకెళ్లాలనే ఉద్దేశం ఉందని, ఇంత రన్ టైం అక్కడ వర్కవుట్ అవుతుందో లేదో చూడాలని, డిస్నీ లాంటి సినిమాలను మనం కూడా తీయగలమని రాజా సాబ్ ప్రూవ్ చేస్తుందని Maruthi అన్నాడు. తర్వాత మళ్లీ వెంటనే ఇందాక ఏదో ఫ్లోలో అన్నానని, రాజా సాబ్ సినిమా 3 గంటలే ఉంటుందని క్లారిటీ ఇచ్చాడు Maruthi. అంటే అతను చెప్పినదాన్ని బట్టి రాజా సాబ్ రన్ టైంను 3 గంటలకే కుదించే అవకాశముంది. అయినా సినిమా బావుండి కంటెంట్ ఎంగేజింగ్గా అనిపిస్తే రన్ టైంను ఆడియన్స్ పెద్దగా పట్టించుకోరు. కేవలం కంటెంట్ వీక్గా ఉన్నప్పుడే రన్ టైం సమస్యగా మారుతుంది. 3 గంటలు అంటే ఎక్కువ రన్ టైం ఏమీ కాదు కాబట్టి ఈ విషయంలో రాజా సాబ్ సేఫ్ అనే చెప్పుకోవాలి. ఇదే ఈవెంట్లో రాజా సాబ్ పార్ట్ 2 గురించి కూడా Maruthi మాట్లాడాడు. రాజా సాబ్ రిలీజయ్యాక పార్ట్ 2 గురించి ఆలోచిస్తానని, కావాలని కథను సాగదీసి పార్ట్ 2 అంటూ రుద్దే ప్రయత్నం చేయనని Maruthi చెప్పాడు.